నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జై హనుమాన్, జై శ్రీరామ్. హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం వ- వల్లాల వారి తోట శ్రీరామ్ నగర్ పిఏకే తోటలోని స్వయంభూ పంచముఖ సహిత వీర బాలాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేడుకలు నిర్వహించనున్నట్లు ధర్మకర్త వల్లాల విశ్వేశ్వరరావు, ప్రధాన అర్చకులు ముడుంబై పవన్ కుమార్ ఆచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సర వైశాఖ బహుళ దశమి జూన్ ఒకటి శనివారం హనుమాన్ జయంతోత్సవం సందర్భంగా స్వయంభూ బాలాంజనేయ స్వామి వారికి విశేషంగా పంచామృత అభిషేకాలతో సహస్రనామార్చన, మంగళ నీరాజనాలు, పదకొండు గంటలకు అన్నప్రసాద వినియోగం చేయనున్నట్లు వివరించారు. వేడుకల్లో భాగంగా మే ముప్పై ఒకటిన శ్రీరామ పట్టాభిషేకం, మన్వు సూక్త పారాయణం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో జన్మోత్సవం, అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ధన వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు.
నామధేయస్య వరుస వ్యాపార సంస్థ నామధేయస్య సహ కుటుంబ సేవానస్యాః వలస గోత్ర గురుకుమార్ సౌజన వంశీకర బతిమలకుల గోత్రోద్భవస్య సురేందర్ లక్ష్మి
మతిమంతుల సురేంద్ర లక్ష్మి వేద.
సీతారామచంద్ర స్వామికి రామక
జై. జై.
వరుసగా విజయ అభయ ఆయు. జై శ్రీమన్నారాయణ. శ్రీ పంచముఖ సహిత వీర బాలాంజనేయ స్వామి దేవస్థానం స్వయంభూ వల్లాలవారి తోట, పిల్లి చిన్నకృష్ణ తోట, శ్రీరామ్ నగర్ నందు వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ బాలాంజనేయ స్వామి దేవస్థానంలో వైశాఖ ఆ, వైశాఖ ఏకాదశి ఆదివారం అనగా మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి వైశాఖ బహుళ సప్తమి వరకు అనగా మే ముప్పై తారీఖు వరకు గురువారం వరకు మన దేవాలయంలో హనుమత్ జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని సుందరాకాండ పారాయణ హోమం ప్రతిరోజు ఆరు సర్గల్ని మనం హవనంగా చేసుకుంటూ గత తొమ్మిది రోజులుగా మన దేవాలయంలో సుందరాకాండ హోమం జరుగుతుంది. రేపటి గురువారంతో సుందరాకాండ పారాయణ హోమం పూర్తవుతుంది, మహాపూర్ణాహుతి ఉంటుంది. అనంతరం మన దేవాలయంలో ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం నాడు ఆ రోజు మన్యుసూక్త పారాయణం, రాముల వారికి పట్టాభిషేక కార్యక్రమం ఉంటుంది. అనంతరం హనుమత్ జయంతి వైశాఖ బహుళ దశమి ఆ రోజు జూన్ ఒకటో తారీఖు శనివారం నాడు వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి హనుమ జన్మదినోత్సవం సందర్భంగా మనం ఆ రోజు స్వామివారికి ఉదయం ప్రాతకాలమనే చక్కగా మన్యుసూక్త పారాయణంతో పంచామృత అభిషేకం, అనంతరం స్వామివారికి సహస్రనామ తమలపాకులతో అర్చన గావించి భక్తులకు దర్శనం గావించి విశేష పూజలు గావించి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో స్థానిక భక్తుల దాతల దేవాలయ యాజమాన్యం సహకారంతో మనం అన్నదాన కార్యక్రమాన్ని మనం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నిర్వర్తిస్తున్నాం. మినిమం ఒక రెండు వేల మందికి మనం భోజనాలు ఏర్పాటు చేస్తాం. ఆ రోజు చక్కగా భక్తులంతా కూడా సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ఆ రోజు శనివారం నాడు వచ్చే శనివారం జూన్ ఒకటో తారీఖు హనుమ జయంతి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మీ వంతు ధన వస్తు రూపేణ సహకరించి అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి స్వామి యొక్క అన్నప్రసాదం స్వీకరించి హనుమ జయంతి ఉత్సవాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం. అదే రోజు సాయంత్రం స్వామివారి యొక్క ఊరేగింపు ఉంటుంది. కావున ఈ రకంగా హనుమ జయంతి ఉత్సవాలు గత పదకొండు రోజులుగా మనం జరుపుకుంటూ శనివారం నాడు స్వామివారి యొక్క ఊరేగింపుతో హనుమ జయంతి ఉత్సవాన్ని పూర్తి చేసి మర్నాడు మాలవ్య దీక్ష తీసుకున్న స్వాములకి దీక్ష విరమణ చేయించి మనం హనుమ జయంతి ఉత్సవాలు పూర్తి చేసుకుంటాం. ఈ కార్యక్రమానికి దేవాలయ చైర్మన్ వల్లాల విశ్వేశ్వరరావు గారు మరియు స్థానికంగా ఉన్న భక్త బృందం, దాతలు, దేవాలయ అర్చకుడిగా నా పేరు ముడుంబై పవన్ కుమార్ ఆచార్యులు, మేమంతా కలిసి గత కొన్ని సంవత్సరాలుగా హనుమ జయంతి ఉత్సవాన్ని అందరి సహకారంతో దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. చేసి స్వామి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి దేవాలయ అభివృద్ధికి మీ వంతు సహకారాన్ని అందించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై హనుమాన్.
కాంటాక్ట్ నెంబర్ మీరు nine eight four four zero four nine four one ఇది nine eight four nine four zero four nine four one ఇది దేవాలయ అర్చకుడిగా నా నెంబరు. మా చైర్మన్ గారిది nine eight four eight three two nine double three zero.
వల్లాల విశ్వేశ్వరరావు గారు nine eight four eight three two nine double three zero. ఈ యొక్క నెంబర్లకు మీరు మీ యొక్క సహకారాన్ని ఫోన్ చేసి అందించవచ్చు. మీ యొక్క గోత్రనామాలు తెలపవచ్చు. వాట్సాప్ ద్వారా గోత్రనామాలు తెలిపి ఫోన్పే ద్వారా మీరు మీ యొక్క సహకారాన్ని అందించవచ్చు. అందరూ కూడా ఎవరెవరైతే సహకారం చేశారో మీరంతా కూడా సపరివార సమేతంగా దేవాలయానికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని చేయవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ధర్మపత్ని సుజాతానామ్ని చిరంజీవి భరితానామధేయస్య కరిష్మానామధేయస్య సాధువాణి గోత్రోద్భవస్య నామ్ని గంధ స్థైర్య ధైర్య కాండ కవన శుభ సందర్భే నిత్య ఆరాధయామి అలంకారాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం ఓం ప్రద్యుమ్నాయ నమః.